అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ థర్డ్ లిస్ట్ ఈరోజు వచ్చింది. సో ఈ థర్డ్ లిస్ట్లో 11 అసెంబ్లీలకు పేర్లు ప్రకటించారు. దీనిలో అమలాపురం పార్లమెంటు పరిధిలో అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఐతాబత్తిన ఆనందరావు గారి పేరు కన్ఫర్మ్ చేశారు. యాక్చువల్లీ ఫస్ట్ వచ్చిన టాక్ ప్రకారం అమలాపురం ఏమో జనసేనకి ఇస్తున్నారు, పి గన్నవరం టీడీపీ నుంచి మహాసేన రాజేష్ గారు పోటీ చేయబోతున్నారని ఫస్ట్ వచ్చిన టాక్, ఫస్ట్ వచ్చిన సమాచారం. కానీ ఈ మధ్య కాస్త పరిస్థితులు మారాయి. పి గన్నవరం నియోజకవర్గం మహాసేన రాజేష్ గారికి ఇచ్చిన తర్వాత అతని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకా కొంతమంది కొన్ని కులాలు, కొన్ని మతాలు అతని పట్ల కొన్ని కామెంట్స్ చేయడం, అతను గతంలో చేసిన కామెంట్స్ అతనికే రివర్స్ అవ్వడం, సో దాన్ని ఎదుర్కోలేక ఒక రకమైన ఒత్తిడిలో ఆయన కొన్ని మాటలు మాట్లాడడం, అవి పార్టీ సీరియస్గా తీసుకోవడం, ఇలా చాలా వ్యవహారాలు జరిగిపోయినాయి. గడిచిన 10-15 రోజుల్లో చాలా వ్యవహారాలు జరిగాయి, ఎవరూ ఊహించినటువంటి వ్యవహారాలు జరిగాయి. మహాసేన రాజేష్కి ఉన్న ఫాలోయింగ్కి ఆయన కనుక పి గన్నవరం నియోజకవర్గంలో అడుగుపెట్టి ప్రచారం మొదలు పెట్టుకుంటే ఈ కాంట్రవర్సీలు, వివాదాలు, విభేదాలు, వర్గాలు, తన మీద వచ్చిన వ్యతిరేక ప్రచారాలు అన్నీ వదిలేసి ప్రశాంతంగా పి గన్నవరం నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ కనుక ప్రచారం మొదలు పెట్టుకుంటే చావో రేవో నాకు పార్టీ సీట్ ఇచ్చింది, నాకు పార్టీ ముఖ్యం, ప్రజలు ముఖ్యం, కార్యకర్తలు ముఖ్యం, నాయకులు ముఖ్యం, సో నాకు మా పార్టీ సీట్ ఇచ్చింది కాబట్టి నా ప్రజల్లో నేను తేల్చుకోవడానికి వస్తున్నా, ప్రజా తీర్పు కోరుతూ వస్తున్నానని చెప్పి జనంలోకి వెళ్ళిపోతే ఎలా ఉండదు. పార్టీ అరే రాజేష్కి సీట్ ఇచ్చిన ఈ నెల రోజుల్లో ఆయన కష్టపడ్డాడు, గ్రౌండ్లో తిరుగుతున్నాడు, మంచి గ్రౌండ్ వర్క్ చేశాడు, సో ఇటువంటి వివాదాలన్నీ మనం పట్టించుకోవద్దు, అతన్ని ఎంకరేజ్ చేద్దామని పార్టీ అనుకునేదేమో. కానీ అతను ఆ మొగ్గు చూపల, అతనికి వచ్చిన వివాదాలని, అతని పట్ల వచ్చిన వివాదాలని ఆయన మరింత వివాదాస్పదం చేసుకున్నాడు. సున్నితమైన టాపిక్స్, సెన్సిటివ్ టాపిక్స్లో తల పెట్టినప్పుడు, వేళ్ళు పెట్టినప్పుడు జాగ్రత్తగా డీల్ చేయాలి. కానీ అందులో మధ్యలో పెట్టినప్పుడు ఖచ్చితంగా తేడా కొడతాయి. సో ఇప్పుడు రాజేష్ విషయంలో అదే జరిగింది. ఆయన పట్ల వచ్చిన ప్రచారాన్ని, ఆ టాక్ని ఆయన ఎదుర్కోలేకపోయాడు. ఒత్తిడికి గురై కొన్ని కొన్ని రాంగ్ డైరెక్షన్స్లో రాంగ్ స్టెప్స్ వేశాడు. సో ఆయన సెల్ఫ్ గోల్ కారణంగానే ఇప్పుడు ఆయన సీటు కోల్పోవాల్సి వచ్చింది. సో నాకున్న సమాచారం ప్రకారం పి గన్నవరం నియోజకవర్గాన్ని దాదాపుగా జనసేన పార్టీకి ఇచ్చే అవకాశం ఉంది. ఒక 4-5 రోజుల కిందట ఆ పార్టీ అభ్యర్థి మీద పి గన్నవరం నియోజకవర్గంలో ఐవీఆర్ఎస్ సర్వే కూడా జరిగింది. సో మరి దీన్ని ఎవరు ఏ కోణంలో చూస్తారు? రాజేష్ గారి అభిమానులు దీన్ని జీర్ణించుకోలేరు. మహాసేన రాజేష్ గారికి విపరీతమైన ఫాలోయింగ్ ఉంది, సోషల్ మీడియాలో, డిజిటల్ మీడియాలో, బయట విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. సో ఆ ఫాలోయర్స్ ఈ అంశాన్ని జీర్ణించుకోలేరు, అరే మా రాజేష్ గారికి సీట్ లేకపోవడం ఏంటి అని. కొంతమంది కొన్ని వర్గాల వాళ్ళు మంచి పని చేసింది, అటువంటి వ్యక్తికి సీట్ ఇవ్వడం ఏంటి, పార్టీ తెలుగుదేశం పార్టీ విలువేమవ్వాలి, అలాంటి మాటలు మాట్లాడే వాళ్ళకి, అలా ప్రవర్తించే వాళ్ళకి సీట్ ఎలా ఇస్తారు టీడీపీ, సో అతనికి సీట్ నిరాకరించి తెలుగుదేశం పార్టీ మంచి పని చేసింది అని కొంతమంది అనుకోవచ్చు. సో బీజేపీ అండ్ జనసేన వాళ్ళు కూడా కాస్త కూల్గా ఫీల్ అవ్వచ్చు. సో మొత్తానికి ఈ పి.గన్నవరం నియోజకవర్గాన్ని మొదటి జాబితాలోనే పేరు కన్ఫర్మ్ చేసుకొని ఎవ్వరికి పెద్ద పెద్ద యోధాను యోధులకే మొదటి జాబితాలో పేర్లు రాలా. టీడీపీలో 30-40 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళకి మొదటి జాబితాలో పేర్లు రాలా. అటువంటిది 1 ఇయర్ కూడా తిరగకుండానే ఆయనకు ఎమ్మెల్యే ఛాన్స్ వచ్చింది, ఎమ్మెల్యే సీట్ వచ్చింది. కానీ దాన్ని వాడుకోవడంలో ఆయన మిస్ అయ్యాడు అనమాట, మిస్ఫైర్ అయ్యాడు. సో అందుకే ఈ పి.గన్నవరం నియోజకవర్గంలో మహాసేన రాజేష్ గారిని తప్పించి అక్కడ జనసేన పార్టీకి సీట్ ఇస్తే గెలుపు అవకాశాలు ఎలా ఉంటాయి ఏంటనేది మనం మళ్ళీ చేద్దాము. సో ఈ మొత్తం వ్యవహారం మీద రాజేష్ గారి సెల్ఫ్ గోల్ ఏమైనా ఉందా, రాజేష్ గారి స్వీయ తప్పిదాలు ఉన్నాయా, లేదా పార్టీ అతన్ని మోసం చేసిందా అనేది మీరు ఆలోచించి కామెంట్ చేయండి. మనం దీని మీద కొంచెం స్పెషల్గా మళ్ళీ అనలైజ్ చేద్దాం. Thank you.